హాయ్ ఫ్రెండ్స్, అందరు బాగున్నారా? నేనైతే రిషికొండ బీచ్కి వచ్చిన ఫ్రెండ్స్. చూద్దాం పదండి రిషికొండ బీచ్ని అయితే. ఇలా అయితే రోడ్డు మీదకి వెళ్ళి నడుచుకుంటూ వెళ్ళాలి ఫ్రెండ్స్. ఇక్కడైతే బస్సు సౌకర్యం ఉంటుంది, బస్సుకైనా రావచ్చు, ఆటోకైనా రావచ్చు ఫ్రెండ్స్. ఇక్కడ మాత్రం చిన్నగా పార్క్ ఉంది చూడండి ఫ్రెండ్స్. రెస్టారెంట్ కూడా ఉంది రోడ్డు మీద అయితే. ఇదైతే పిల్లలు ఆడుకోవడానికి పార్క్ ఉంది ఫ్రెండ్స్. చాలా మంది పిల్లలు అయితే ఎంజాయ్ చేస్తారు. ఇక్కడ చూడండి ఫ్రెండ్స్, ఇలా అయితే వెళ్ళాలి మనం బీచ్కి. రిషికొండ బీచ్కి ఎంట్రీ అయినాం ఫ్రెండ్స్. ఇక్కడైతే మొత్తం షాపింగ్ మాల్ ఉన్నాయి. ఇక్కడ వచ్చి అయితే చూడండి ఫ్రెండ్స్, ముందుకు వెళ్తే మాత్రం ఇంకా షాపింగ్ ఏరియా ఉంది. ఇటు మాత్రం పార్కింగ్ ప్లేస్ ఉంది చూడండి ఫ్రెండ్స్. ఇక్కడ కూడా చిన్న చిన్న కంగనాల షాపులు కానీ షాపింగ్ మాల్ ఉన్నాయి. ఇక్కడ మాత్రం కారు పార్కింగ్ చేసుకోవచ్చు, ఇంకా స్కూటీ కానీ బైకులు కానీ ఏవైనా చేసుకోవచ్చు ఫ్రెండ్స్. ఇక్కడ మొత్తం అయితే బీచ్కి ముందు ఇవే ఉన్నాయి ఫ్రెండ్స్, డ్రెస్సెస్ కానీ. ఇక్కడైతే ఎక్కువ ఎవరు వస్తారంటే ఇంగ్లీష్ వాళ్ళు వస్తారు ఫ్రెండ్స్. ఫారెన్ నుండి అయితే మన తెలుగు వాళ్ళు చాలా తక్కువ, మన హైదరాబాద్ నుండి వెళ్ళడం అయితే చాలా తక్కువ ఫ్రెండ్స్. ఇక్కడైతే మనం ఎండలు అలసిపోతే మాత్రం కొబ్బరి బొండాలు కానీ మక్క కంకులు కానీ స్వీట్ కానీ ఇవి అయితే చాలా ఉన్నాయి ఫ్రెండ్స్. నేనైతే ఒక కంకి కొనుక్కున్నా, ఎందుకంటే మనం తిండిలో ఫస్ట్ ఫ్రెండ్స్, అందుకే ఒక కంకి అయితే కొనుక్కున్నా. ఉప్పు కారం అయితే పెట్టించిర్రు, సూపర్ ఉంది ఫ్రెండ్స్. ఇక్కడైతే మొక్కజొన్న పొత్తులు అమ్ముకొని కూడా బతకచ్చు అని నాకు అర్థమైంది ఫ్రెండ్స్. చూడండి, ఏదో ఒక పని చేసుకొని బతకడం తప్పు లేదు ఫ్రెండ్స్. చాలామంది అయితే బ్రతకడానికే పని చేస్తారు. నాకు తెలిసి ఏంటంటే పాపం అమ్మ అయితే ఎండలో కూర్చొని అమ్ముతా అంటే చాలా అనిపించింది ఫ్రెండ్స్. ఇప్పుడైతే చూడండి పార్కింగ్ ప్లేస్ వచ్చేసింది. ఒక కంకి అయితే కొనుక్కున్నా, ఇప్పుడైతే తినుకుంటున్నా అయితే వెళ్తానా ఫ్రెండ్స్. ఏంటంటే ఇక్కడ ముందట కూడా మామిడికాయ ముక్కలు అయితే కోసి ఉప్పు కారం అయితే పెట్టి స్పైసీగా అమ్ముతారు ఫ్రెండ్స్. ఇలా లోపలికి కూడా బైకులు తీసుకొని వెళ్ళొచ్చు, కార్లు కూడా తీసుకొని వెళ్ళొచ్చు ఫ్రెండ్స్. ఇక్కడైతే మొత్తం ఫోటో షూట్ తీసే వాళ్ళు ఉన్నారు ఫ్రెండ్స్, షూట్ చేసే వాళ్ళు కూడా ఉన్నారు. మనం ఫోటో మనకు ప్రింట్ తీసి మన ఫోన్లోకి పంపిస్తే 20 రూపీస్ తీసుకుంటారు ఫ్రెండ్స్. నేనైతే మొత్తానికైతే ఇక్కడ చిన్నగా ట్రాక్టర్ ఉంది ఫ్రెండ్స్, ఉసుకలు ఆడుకోవడానికి అయితే గుర్రాలు కూడా ఉన్నాయి, పిల్లలు ఎక్కడానికి తిరగడానికి అయితే. ఆల్రెడీ అయితే బీచ్కి ఎంట్రీ అయినా చూడండి ఫ్రెండ్స్, చాలా మంది ఉన్నారు. ఇక్కడ బీచ్లో ఏంటంటే గార్డ్స్, సెక్యూరిటీ గార్డ్ ఉంటారు ఫ్రెండ్స్. ఎందుకంటే ఎక్కువ వాటర్ వచ్చి ఏమన్నా ప్రాబ్లం అయితే వాళ్ళు మనల్ని సేవ్ చేయడానికి మాత్రం అందుబాటులో ఉంటారు ఫ్రెండ్స్. ఎందుకంటే బీచ్లో వాటర్ ఎక్కడికి ఎక్కువ ఉంటాయో అక్కడి వరకు ఒక తాడు కట్టి అయితే లిమిట్ దాటద్దని ఆ తాడు వరకు పోయే వరకే వీళ్ళైతే విజిలేసి బయటికి పిలిపిస్తారు ఫ్రెండ్స్. ఇక్కడైతే ఒకరు ఇద్దరు అయితే ఒక గుడి కట్టిరు ఫ్రెండ్స్, గోపురం. ఇక్కడ వచ్చి అయితే ఒక అబ్బాయిని మొత్తం ఉసుకలో వండబెట్టిరు. ఒక సినిమాలో అలానే చేస్తారు చూడండి ఫ్రెండ్స్. అలా అయితే ఇప్పుడు ఒక అబ్బాయిని పడుకోబెట్టి మొత్తం ఉసుక కప్పిరు ఫ్రెండ్స్. ఏంటి అబ్బాయి అని అడిగితే ఆడుకుంటున్నాం అక్క అని చెప్పారు. ఈ బీచ్లో అయితే స్నానం చేస్తేనైతే మనకు బీచ్లో ఆడినంతసేపు ఆడుకొని ఆ పక్కకి వెళ్ళినాకనైతే రూమ్స్ ఉంటాయి ఫ్రెండ్స్. 30 రూపీస్ తీసుకుంటారు.
మన డ్రెస్ చేంజ్ చేసుకోవచ్చు. ఇక్కడ ఈ వాటర్లో స్నానం చేస్తే మనకి ఏమైనా ర్యాషెస్ వస్తాయని చెప్పి కూడా అక్కడ ఫ్రెష్ వాటర్ ఉంటాయి ఫ్రెండ్స్. అక్కడైతే మనం స్నానం చేయొచ్చు. ఇక్కడ గోపురం అయితే చూడండి ఫ్రెండ్స్ ఎట్లా కట్టిరో, గుడి గోపురం అయితే చాలా బాగా కట్టిరు. చాలా మంది వచ్చారు ఫ్రెండ్స్. సాయంత్రం పూట అయితే వెళ్ళాలి, చాలా బాగుంటుంది. ఒక్కసారి అయినా తప్పకుండా వెళ్ళి చూడండి ఫ్రెండ్స్. ఎందుకంటే మనం వెళ్ళిన ఆ హ్యాపీనెస్ని పొందిన కాబట్టి నేను చెప్తున్నా ఫ్రెండ్స్. చాలా మంది అయితే ఉన్నారు, చాలా వాటర్ ఉన్నాయి. నేనైతే స్నానం చేసి రెడీ అయినా ఫ్రెండ్స్. ఇప్పుడైతే పార్క్ వచ్చేసిన చూడండి. ఇప్పుడైతే పార్కులో ఎక్సర్సైజ్ చేసేటివి కానీ ఇవి ఉన్నాయి ఫ్రెండ్స్. ఇక్కడైతే అవి కొబ్బరి చెట్లు లాగానే ఉన్నాయి, కానీ కొబ్బరి చెట్లు కాదు, షోకేస్ చెట్లు అయితే ఉన్నాయి ఫ్రెండ్స్. ఇక్కడైతే ఎంజాయ్ చేయొచ్చు. మనం స్నానం చేసినాకనైతే ఫ్రెష్ అప్ అయ్యి మంచిగా మొక్కజొన్న పొత్తులు కానీ ఏవైనా గప్చుప్పులు కానీ చెట్ల కింద కూర్చొని అయితే ప్రశాంతంగా తింటారు ఫ్రెండ్స్. చాలా ఎంజాయ్ చేసారు చాలా మంది అయితే. మొత్తం ఫారం వల్లే ఎక్కువగా నాకు కనబడ్డారు. ఏంటంటే వాళ్ళు ఉత్తనే మనకు తెలిసిపోతారు కదా ఫ్రెండ్స్, మన తెలుగు వాళ్ళకంటే. కాబట్టి ఇక్కడైతే కాసేపు ఎక్సర్సైజ్ చేసిన నేనైతే. చూడండి ఫ్రెండ్స్, పిల్లలు కూడా ఆడుకుంటారు. ఆడుకోవడానికి అయితే చాలా ఉన్నాయి, టాయిలెట్స్ కానీ బాత్రూమ్ కానీ. ఇప్పుడైతే నేనైతే ఇక్కడికి వచ్చేసిన ఫ్రెండ్స్ షాపింగ్ దగ్గరికి. ఇవేంటంటే మొత్తం గవ్వలతోనైతే మస్తు డెకరేషన్ చేసి ఫ్రెండ్స్, అలంకరించి అయితే సూపర్గా ఉన్నాయి. దండలు అయితే దర్వాజాలకు వేసుకోవడానికి చాలా అయితే ఉన్నాయి ఫ్రెండ్స్. అద్దాలు కూడా ఉన్నాయి ఇట్లా కట్టుకోవడానికి గమ్మం ముందు చాలా ఉన్నాయి. కంగనాల షాప్ అయితే చాలా ఉన్నాయి ఫ్రెండ్స్. మంచి బ్రాండెడ్ ఉన్నాయి కానీ కొంచెం కాస్ట్లు అయితే ఎక్కువ ఉన్నాయి ఫ్రెండ్స్. కాబట్టి గవ్వల రామేశ్వరం నుండి అయితే గవ్వలు తీసుకొస్తారట ఫ్రెండ్స్. చాలా అంటే చాలా సూపర్గా నాకు నచ్చినాయి. కొంచెం రేట్ ఎక్కువ అన్నాక నేను తీసుకోవాలి ఫ్రెండ్స్. పర్సులు కానీ ఫ్లవర్స్ కానీ చాలా ఉన్నాయి. ఒక క్యాబ్ కూడా చూసిన ఫ్రెండ్స్, ఎలా ఉందో పెట్టుకొని చూసిన, నాకైతే బాగా అనిపించింది. చాలా ఎంజాయ్ చేసిన ఫ్రెండ్స్ నేనైతే. ఇక్కడైతే అద్దాలు కూడా ఉన్నాయి పెట్టుకోవడానికి, కూలింగ్ గ్లాస్ అయితే చూడండి ఫ్రెండ్స్. అన్నీ అయితే చూసిన మనం ఇక మొత్తం చూసినాకనైతే ఒక గప్చుప్పులు కానీ ఇక్కడ డ్రెస్సెస్ ఉన్నాయి ఫ్రెండ్స్. ఇక్కడ డ్రెస్సెస్ అయితే ఉన్నాయి. ఇక్కడ అడిగిన ఎంత పడుతుందని, మనకైతే ఇక్కడ 300 400 పడితే అక్కడైతే 800 అన్నాడు ఫ్రెండ్స్. ఎందుకంటే బీచ్ అన్నగా మాత్రం ఉంటుంది. ఇక్కడైతే చాలా ఉన్నాయి ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్, ఇక్కడైతే మొత్తం షాపింగే ఉంది. చాలా అంటే చాలా ఉన్నాయి ఫ్రెండ్స్. కాకపోతే మంచిగా ఉన్నాయి ఫ్రెండ్స్. గవ్వలతో చేసిన అయితే 400 500 సైజుని బట్టి రేట్ ఉంది ఫ్రెండ్స్. కానీ నాకైతే మస్తు అనిపించింది. చూడండి ఫ్రెండ్స్ ఎలా ఉన్నాయో చూపిద్దామని అయితే వీడియో తీసిన. మీకు నచ్చిందైతే కామెంట్ చేయండి ఫ్రెండ్స్. ఎవరైనా వెళ్ళని వాళ్ళు ఉంటే తప్పక వెళ్ళండి ఫ్రెండ్స్. ఎందుకంటే లైఫ్లో మనం ఒకటి ఏదో ఒకటి చూడాలనేది మన గోల్ ఉంటుంది ఫ్రెండ్స్. మొత్తం అయితే షాపింగ్ అయిపోయింది. Bye friends, subscribe, bye.